జై శ్రీరామ్. సేవాభావానికి ప్రతిరూపం లక్ష్మణుడు. ఇప్పుడు ఆయన ప్రధాన సుగుణాలను సులభంగా పరిశీలిద్దాం. అంకితభావం. శ్రీరాముణ్ణి అరణ్యంలో అనుసరిస్తూ పద్నాలుగు సంవత్సరాలు ఒక్కసారి కూడా అలసటను చూపకుండా ఆయన సేవ చేశాడు. అపార నిష్ఠ. రాముడి నిర్ణయాన్ని శిరసావహించి ఆయనతో వనవాసానికి వెళ్లాడు. ధైర్యం. సీతాపహరణ తర్వాత రాక్షసులు దాడి చేసినప్పుడు రాముడి పక్క నిలబడి యుద్ధాన్ని నడిపాడు. అప్రమత్తత. వనవాసంలో రాత్రులు నిద్రపోకుండా సీతారాములను కాపాడటం. క్రమశిక్షణ. శ్రీరాముడితో వనంలో జీవనం ఎంత కఠినమైనా నియమశిక్షణతో జీవించాడు. త్యాగం. పద్నాలుగు సంవత్సరాలు సుఖాలను వదిలి అరణ్యంలో జీవించాడు. రాముడి కోసం తన జీవితం మొత్తం అర్పించాడు. స్థిరత్వం. వనవాసం మొదటి రోజు నుంచి యుద్ధం చివరి వరకు ఆయన వ్యవహారం ఏకరీతిగా ఉండేది. భక్తి, కోపం, ధైర్యం అన్నీ సరిగ్గా నియంత్రణలో. యుద్ధ నైపుణ్యం. రావణాసురుని సైన్యంపై కీలక యుద్ధాలు నడిపాడు. ఇంద్రజిత్తుతో జరిగిన భయంకర యుద్ధంలో గొప్ప వీరత్వం చూపాడు. న్యాయం. తప్పు ఎక్కడ జరిగినా నేరుగా చెప్పే ప్రవృత్తి. శూర్పణఖతో జరిగిన సందర్భంలో ఆయన ప్రతిస్పందన దానికి ఉదాహరణ. కోప నియంత్రణ. ఆయనకు కోపం త్వరగా వచ్చినా రాముడి మాట విన్న వెంటనే అదుపులో పెట్టుకోగలిగేవాడు. సేవాభావం. నామం కోసం ధనుస్సు, బాణాలు అందించటం మొదలుకొని పర్ణశాల ఏర్పాట్ల వరకు ఏ సేవ చిన్నదైనా ఆయన వెనుకాడలేదు. జై శ్రీరామ్. ఆసక్తికరమైన కంటెంట్ మరియు క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.